Hello friends, welcome back to our channel. నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ పేరు వచ్చేసి శివ టాక్స్. మీరు కనుక కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత వీడియో చూడండి. ఈ వీడియోలో వచ్చేసి మనం ఒక హైవే గురించి మాట్లాడుకోబోతున్నాం. లాస్ట్ టైం కూడా ఈ హైవే గురించి నేను చేశాను అనమాట వీడియో. నేనైతే ఇంతకుముందు వీడియోలో duthaluru నుంచి udayagiri వరకు చేశాను. udayagiri ఇక్కడ వరకు అక్కడ వరకు జాయింట్ అయింది. తర్వాత వచ్చేసి ఇక్కడి నుంచి సీతారాంపురానికి చేస్తా. ఇంకా ఇలా పోతే seetharamapuram అనమాట. ఈ seetharamapuram ఇది వచ్చేసి మనకు కనిపించేది udayagiri. ఇట్లా లోపల పోతే udayagiri వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ రోడ్డు udayagiri లోపల నుంచి పోవటం లేదు, udayagiri బయట నుంచి పోతుంది. ఇంకా 1 కిలోమీటర్ లోపల పోతే udayagiri వస్తుంది. మీరు చూస్తున్నది udayagiri కొండ. తర్వాత ఇంతకుముందు ఇంజనీర్ కాలేజు, ఇప్పుడు వచ్చేసి. సో మనం ముందుకు పోదాం. ఇంతవరకు అయితే రోడ్డు కంప్లీట్ అయింది. తర్వాత బిల్డింగ్ లోపల నుంచి బిల్డింగ్ తీస్తారు అనుకుంటా, స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. సో ఇదంతా చెక్ డ్యామ్. ఇది ఇంతకుముందు అంతా నీళ్లు ఉండేవి బాగా, ఇప్పుడైతే లేవు. ఇంక మనం ముందుకు పోదాం. ముందుకు పోయి వచ్చేసి చూద్దాం. ఇంకెట్ట పోతే మనకు లెఫ్ట్ తీసుకుంటే గండిపాలెం రూట్ అనమాట. ఇది గండిపాలెం పోవచ్చు. ఆ మధ్యలోనే మా ఊరు కూడా ఉంటుంది చూడండి. ఇక్కడి నుంచి udayagiri కొండను కానీ గమనిస్తే మనం ఇటు వాలి నిలబడినట్టు ఉంటుంది చూడండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను నేను, అది వచ్చేసి duthaluru టు udayagiri సేమ్ రోడ్డు గురించి, హైవే గురించి. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంక చెప్పుకోవాలంటే మనకు ఉదయగిరిలో నుంచి ఇప్పుడు గండిపాలెం రూట్ వాళ్ళు seetharamapuram పోవాలంటే ఉదయగిరిలో నుంచి పోయేసి udayagiri నుంచి seetharamapuram రూట్ పోయాలన్నమాట. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు udayagiri పోనవసరం లేదు. ఇక్కడి నుంచి వచ్చేసి మనం డైరెక్ట్గా ఇక్కడ ఉదయగిరిలోకి పోకుండా ఇట్లా పోవచ్చు. దీనివల్ల మనకు 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే తగ్గుతుంది. సో ఇదంతా తిరుక్కోని అవసరం లేదు. ఇప్పుడు డైరెక్ట్ మనం seetharamapuram పోవాలంటే ఈ రోడ్లో నుంచి వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారా, ఇది udayagiri పోయే రోడ్డు. ఇది వచ్చేసి ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు. 1 కిలోమీటర్ ఉంటుంది ఇప్పుడు గండిపాలెం రోడ్డుకి ఈ రోడ్డుకి 1 కిలోమీటర్ జాయింట్ మధ్యలో. ఇప్పుడు మనం ఈ ముందుకు పోవాలి. రోడ్డు మొత్తం ఆల్మోస్ట్ పూర్తయింది ఇటు పక్కంతా. ఇంకా బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి duthaluru నుంచి udayagiri దాకా. ఇది వచ్చేసి udayagiri కొండ మూల లాస్ట్. అసలు ఈ కొండ మీద చెట్లే లేవు చూడండి, మొత్తం ఎండిపోయి ఉన్నాయి. అంటే బోడిగుండు మాదిరి ఉంది ఇటు సైడ్ అయితే. ఇదే కలిసిపోయింది. ఇక్కడ కొండలన్నీ కలిసే ఉంటాయి ఆల్మోస్ట్. ఇంక ఇక్కడ చూసుకుంటే అవతల మనకు ఇంకా భైరవకోన కొండలు అవన్నీ కలిసి ఉంటాయి ఇటల్లో. ఇటు సైడ్ లోపల పోతే కృష్ణంపల్లి, గడ్డమారపల్లి ఇవన్నీ వస్తాయి అన్నమాట. అక్కడ ఒక వాగు కూడా బారుతుంటుంది, కృష్ణంపల్లి వాగు అని. అది గండిపాలెం డ్యాంలో కలుస్తుంది, పిల్ల పేరు వాగు అయ్యి. సో ఇవన్నీ ఈ వాగులన్నీ udayagiri కొండ నీళ్ళు అనమాట. ఇంకా udayagiri చుట్టుపక్కల ప్రాంతాల నీళ్ళన్నీ ఇక్కడ గండిపాలెం డ్యాంలో కలుస్తాయి. ఇది కూడా udayagiri కొండ కొస అనమాట. లాస్ట్లో ఇంకా ఇదే మిగిలింది. తర్వాత నుంచి అక్కడి నుంచి మొదలవుద్ది కానీ ఇది కొస. ఈ రోడ్లు వేసేటప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఒక బండి వెనకాల మనం పోలేమన్నమాట. పోతే ఇంకా పౌడర్ కప్పినట్టే దుమ్ము అట్లా ఉంటుంది పరిస్థితి. అది కళ్ళలో పన్నా కూడా చిరాకేస్తుంది. ఈ ఎండకి చెమట పోసి ఆ దుమ్ము పైన పడితే ఉంటుంది. ఈ ఎండకి ఆ దుమ్ముకి ఈ చెమటకి ఇంకా మనం ఒక నరకంలో ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మనం, అక్కడ మార్జిన్లు కూడా కనపడుతున్నాయి సున్నం వేసి. అంతవరకు అయితే రోడ్డు పోద్ది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది కుర్రపల్లి చెరువు అనమాట. ఇటు పక్క udayagiri కొండ, కింద కుర్రపల్లి చెరువు. పక్క నీళ్ళన్నీ ఇక్కడికి వస్తాయి. udayagiri అదే కుర్రపల్లి చుట్టుపక్కల నీళ్ళన్నీ ఇటు పక్క వస్తాయి అనమాట, ఈ కొండ మీద ఇవన్నీ. ఇంకా అక్కడ వచ్చేసి మనం కట్టను కూడా చూడొచ్చు. ఇక్కడ విశేషం ఏంటంటే ఇప్పుడు ఇదంతా చెరువు అనమాట. చెరువు మధ్యలో కట్ట, ఇదంతా చెరువు అనమాట. చెరువు మధ్యలో రోడ్డు పోతుంది చూడండి. వానాకాలం ఈ చెరువుగా నిండితే ఈ రోడ్డు పైకి నీళ్ళు వస్తాయి. అప్పుడు చూడడానికి భయంకరంగా ఉంటుంది ఇక్కడ. అంటే రోడ్డు మీద అంత లోతు ఏమి ఉండదు, కానీ మనం చూసాక అలా ఉంటుంది. అంటే అది భయంకరమైనది కాదు, ఒక థ్రిల్లింగ్ అనమాట. ఇన్ని అటుపక్క ఇటుపక్క నీళ్లు చూస్తే ఎట్లా ఉంటుందో మనిషికి అలా ఉంటుంది. ఇదే లాస్ట్ రోడ్డు పడిన తర్వాత ఇంకా కొన్ని మనం కోల్పోతాం, కొన్ని మనం పొందుతాం అనమాట. సో ఇప్పుడు మనం ఈ చెరువునైతే చెరువు మధ్యలో రోడ్డునైతే మనం కోల్పోతాం. చెరువు పైనుంచి రోడ్డు అయితే పోద్ది. కొన్ని నీళ్ళు అయితే ఉన్నాయి ఇప్పుడు చూడండి నీళ్ళు. ఇక్కడ చూసుకుంటే మనం ముందు వచ్చేసి కుర్రపల్లి ఊర్లో నుంచి పోవటం లేదు రోడ్డు, కుర్రపల్లి పైనుంచి పోతుంది పొలాల్లో నుంచి. సో ఇక్కడైతే క్వారీ అయితే పెట్టుకొని ఉండరు. ఇంతకుముందు ఇది దోసరపల్లి కాడ ఉండేది, ఇప్పుడైతే ఇక్కడ తీసుకొని వచ్చిండ్రు. ఇప్పుడు దాకా మీరు చూశారు కదా రోడ్డు పక్కన ఊరు, ఊరు పక్కన చెట్లు ఎట్లుండయో. ఇక్కడికి వచ్చినాక ఒక విధమైన అనుభూతి మొదలవుద్ది. చల్లగా ఉంటుంది ఇక్కడ ఎండాకాలమైనా కూడా. ఎందుకంటే చెట్లు కానీ ఇక్కడ వర్షపాతం కానీ నీళ్లు కానీ ఇక్కడ ఎక్కువ ఉంటాయి. వర్షపాతం కాదు, నీళ్ళు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే కొండ ప్రాంతం ఊట ఉంటుంది ఇక్కడ ఎక్కువ కింద, అందుకని. సో ఇక్కడికి వచ్చాక ఒక అనుభూతి మొదలవుద్ది, చల్లగా ఉంటుంది ఇక్కడ, బాగుంటుంది. ఇక్కడ నుంచి అన్ని ఊర్లు అట్లే ఉంటాయి, seetharamapuram దాకా అన్ని ఊర్లు అట్లే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మామిడి తోట. ఇప్పుడు మనం చూసిన బ్రిడ్జిని ఎట్లా ఉంచుతారో లేకుంటే అది తీసేసి పెద్ద బ్రిడ్జ్ చేస్తారో అయితే తెలియదు. నాకు తెలిసి అది ఎట్లా ఉంచుతారో అనుకుంటా. కాశీనాయన గడ్డ అంటారు ఇది, ఎర్రబల్లి గడ్డ కాశీనాయన టెంపుల్ ఇక్కడ ఉంటుంది.
ఇప్పుడైతే మనం హాయిగా చింత చెట్టు కింద అరుగు పక్కన నిల్చుకొని ఉన్నాం. ఇంతవరకు అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంతవరకు అయితే మన హైవే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చిందంటే కుర్రపల్లి దాకా అయితే తార్ రోడ్డు అయితే పడింది. కుర్రపల్లి నుంచి ఫౌండేషన్ అయితే జరుగుతుంది. ఎక్కడి వరకు? పోలంగారపల్లి వరకు. తర్వాత వచ్చేసి పోలంగారపల్లి నుంచి నాచారంపల్లి దాకా రోడ్డు పక్కన చెట్లు అయితే తీసుండ్రు. తర్వాత నాచారంపల్లి నుంచి seetharamapuram 3 కిలోమీటర్లు, అక్కడైతే ఏ వర్క్ జరగలేదు. సో అది ఎప్పటి వరకు జరుగుద్దో మనకైతే తెలియదు. ఇదండి Kavali to Seetharamapuram highway update. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి బూస్ట్ ఇవ్వండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.